ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కుజుడు కర్కాటక రాశిలో సంచారం వల్ల ఈ మూడు రాశుల వారికి మహద్దశ పట్టబోతుంది. ఆకస్మిక ధనలాభంతో పాటు కష్టాలన్నీ దూరం అవుతాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me, like me, share me. Thank you for watching. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఈ నేపథ్యంలో కుజుడి కారణంగా మూడు రాశుల వారికి అదృష్టం వరించబోతుంది. వారి జీవితాలు ఆనందంగా మారబోతున్నాయి. జ్యోతిశాస్త్రంలో కుజుడికి గ్రహాల సేనానిగా పేరుంది. ఆత్మవిశ్వాసము, ధైర్యం, పట్టుదల, బలము వంటి లక్షణాలకు కారణమవుతాడు కుజుడు. కుజుడు నలభై ఐదు రోజులకు ఒకసారి రాశిని మార్చుకుంటాడు. ఈ ఏడాది ఏప్రిల్ నెలలో కుజుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీని ఫలితంగా అనేక రాశులకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయని జ్యోతిశాస్త్రం చెప్తుంది. కర్కాటక రాశిలో కుజుని సంచారం వల్ల ప్రయోజనం పొందే రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కన్యారాశి. కుజుని సంచారం వల్ల మీ ఆదాయములో పెరుగుదల ఉండే అవకాశం ఉంది. పాత పెట్టుబడుల నుంచి ఆకస్మికంగా పెద్ద ఆర్థిక లాభాలను పొందవచ్చు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దీనివల్ల మీ ఆర్థిక స్థితి నిరంతరము మెరుగుపడుతుంది. ఏప్రిల్ నెల తర్వాత పాత రుణాల నుంచి విముక్తి పొందవచ్చు. మీ పిల్లల విద్యలో మీరు సంతృప్తి చెందుతారు. ఇంట్లో శుభకార్యాలు జరగవచ్చు. వృశ్చిక రాశి. ఈ రాశి వారి జాతకంలో కుజుడు అదృష్ట స్థానంలో సంచరిస్తున్నాడు. దాని ప్రకారము వృశ్చిక రాశి వారికి అనేక ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకునే మీ పాత కల నెరవేరవచ్చు. మీరు ఒక కొత్త ఆస్తిని కొనుగోలు చేయవచ్చు లేదా కొత్త వ్యాపారంలో పెట్టుబడి పెట్టవచ్చు.
ధనుసు రాశి. కుజుని సంచారం వల్ల ఈ రాశి వారికి అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఏప్రిల్ నెలలో ఉద్యోగులకు మంచి జీతం పెంపుతో పాటు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. అదే సమయంలో ఇంకా ఉద్యోగం లేని వారికి మంచి జీతముతో ఆశించిన స్థాయి స్థాయిలో ఉద్యోగం లభిస్తుంది. స్వయంగా వ్యాపారం చేసేవారికి కుజ సంచారము చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.